సినిమా అన్నట్టు లేదే కానీ హైలైట్గా ఉంది అసలు మాత్రం.
ఆ! ఓకే.
ఈ బుజ్జి కానీ మామూలుగా ఏంటంటే ఈ మన కొత్తగా ఆడియన్స్ ఏమో చూశాను అన్నట్టు ఎక్కడో అనిపిస్తుంది కానీ సూపరు.
హ్మ్. హ్మ్.
ఇంకంతా హాలీవుడ్డే చెప్పలేము అది మాత్రం బాగా.
హాలీవుడ్ రేంజ్‌లో ఉంది సినిమా?
సినిమా బాగుందన్న, సూపర్ అన్న సినిమా.
ఆ! ఎంతసేపు ఉంది సినిమా మొత్తం?
3 అవర్స్ పైన ఉందన్న.
3 అవర్స్ పైనే ఉంది. ఎలా ఉంది గ్రాఫిక్స్ గాని అయన్నీ ఎలా ఉంది?
గ్రాఫిక్స్ మరి ఎక్సలెంట్ అన్న, Super cinema.
హ్మ్. 'Baahubali' ఆ రేంజ్‌లో సినిమా బావుంది.
బాగుందన్న.
హ్మ్.
తెలుగు ఇండి సినిమాలో ఇలాంటి సినిమా లేదన్న అసలు, ఎవరు తీయలేరు కూడా ఇలాగ.
హ్మ్. తెలుగు ఇండస్ట్రీలోనా? లేకపోతే మొత్తం ఇండియాలోనా?
మామూలు తెలుగు ఇండస్ట్రీ, ఇలా ఇండియాలో కాదు, తెలుగు ఇండస్ట్రీ.
ఓకే. గ్రాఫిక్స్ అంతా బాగుంది. ఆ వెహికల్ ఎలా ఉంది?
బాగుంది, సూపర్ సూపర్. బుజ్జి మటుకు సూపర్.
హ్మ్.
అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ కానీ కమల్ హాసన్ క్యారెక్టర్ సూపర్ ఉంది, బాగుంది.
ఓకే. సూపర్‌గా ఉందయితే.
బాగుంది.
ఎలా?
చాలా బాగుందన్న సినిమా, చాలా బాగుందన్న.
ఆ!
చూడాల్సిన సినిమా అందరూ ఖచ్చితంగా.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది?
గ్రాఫిక్స్ ఎక్సల్ అసలు సూపర్ అన్న.
గ్రాఫిక్స్, క్యారెక్టర్స్ గాని
అసలు ఆడు మానవ మృగం ఏంటో అర్థం కాలేదు. సూపర్ తీసాడు అన్న సినిమా.
సూపర్ తీసాడా?
బాగా తీసాడు అన్న.
ఓకే. ఎలా అనిపించింది అన్న సినిమా? ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ అంతా బోరు, సెకండ్ హాఫ్ పర్వాలేదు కొంచెం.
హ్మ్.
ఏదో గ్రాఫిక్స్ మీద నడిపించింది సినిమా.
సెకండ్ హాఫ్ గ్రాఫిక్స్ మీద అంతా. క్యారెక్టర్స్ ఎలా అనిపించినాయి?
గ్రాఫిక్స్ మీద క్యారెక్టర్స్ బాగానే ఉంది.
అమితాబ్ బచ్చన్ గాని.
ప్రభాస్ మనం అనుకున్నంత హైలైట్ ఏం అవ్వలేదు. ప్రభాస్ ఏదో మనం ఏదో అనుకున్నాం కానీ ఏదో అయింది సినిమా.
హ్మ్. ఆ! అంతే.
మా డైరెక్టర్ కూడా ఎందుకు తీసాడో అర్థం కాదు సినిమా.
అంతేనా?
సినిమాలో నిద్రపోయాం, ఒక విషయం చెప్పాలి, బాగా నిద్రపోయాం.
అంతేనా? ఎలా ఉందన్న సినిమాలో గ్రాఫిక్స్ ఎలా అనిపించింది?
బాగుంది బ్రో, బాగుంది, పర్వాలే, బాగానే ఉంది, బాగుంది.
ఎలా ఉంది సినిమా?
మూవీ చాలా బాగుందన్న. లాస్ట్ 20 మినిట్స్ అయితే అరుపులు, ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వస్తాయి.
లాస్ట్ 20 మినిట్స్.
గూస్ బంప్స్, ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వస్తాయి లాస్ట్ 20 మినిట్స్లో.
ఓకే. గ్రాఫిక్స్ ఎలా అనిపించింది?
దాని తర్వాత అసలు విజువల్ వండర్ అన్న అది. అసలు మనం మామూలుగా తెలియదు సినిమా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నార్మల్ స్లో స్లోగా ఇంట్రడక్షన్స్ అవన్నీ ఉంటాయి.
ఆ!
సెకండ్ పార్ట్లో చూపిస్తారు అన్నీ ఏంటి ఏంటి అనేది. లాస్ట్ 20 మినిట్స్ మనకి హనుమాన్లో ఎలా అయితే జరిగిందో మీరు డెఫినెట్గా మీరు చూడండి, మీకు అనిపిస్తుంది. లాస్ట్ 20 మినిట్స్లో ఒక్కొక్కటి కుర్చీల్లో కూర్చోలేదు, కుర్చీలన్నీ ఎగిరినాయి.
హ్మ్.
మామూలుగా ఉండదు సినిమా ఇది.
క్యారెక్టర్స్ ఎలా అనిపించినాయి?
అదే చెప్తున్నాను కదా, ఒక్కొక్క చెప్తే స్పాయిలర్స్ అవుతాయి, మీరు చూస్తే ఇంప్రెస్ అవుతారు.
హ్మ్.
అసలు వాళ్ళు ఎవరు, అసలు ప్రభాస్ ఎవరు, తను ఎవరు, అమితాబ్ బచ్చన్ ఎవరు ఏంటనేది మీకు సినిమా చూస్తే లాస్ట్ 20 మినిట్స్లో మీకు అరుపులు మెరుపులు వస్తాయి.
హ్మ్. సినిమా అంతా లాస్ట్ 20 మినిట్సేనా?
ఇంకా లాస్ట్ 20 మినిట్స్ మొత్తం ఇంట్రడక్షన్స్ ఉంటాయి అన్నీ, ఏంటి ఏంటి అది ఇది అని చెప్పి ఇంట్రడక్షన్స్ ఉంటాయి.
హ్మ్.
దాని తర్వాత అరుపులు మెరుపులు వస్తాయి, మామూలుగా ఉండదు, అదిరిపోతుంది.
ఓకే. ఎలా ఉందమ్మ సినిమా? ఎలా ఉంది?
సెకండ్ హాఫ్ అయితే ఫుల్ మీల్స్ పెట్టాడు బ్రో. సినిమా మామూలుగా లేదు అసలు.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది?
సూపర్ ఉన్నాయి బ్రో గ్రాఫిక్స్ అయితే.
ఎలా అనిపించాడు ప్రభాస్? ఎలా అనిపించాడు?
ప్రభాస్ లుక్స్ కూడా చాలా బాగున్నాయి బ్రో.
క్యారెక్టర్స్ ఎలా అనిపించింది? అమితాబ్ బచ్చన్
అందరు బాగున్నారు బ్రో. సూపర్ ఉంది బ్రో సినిమా. ఫుల్ మీల్స్ పెట్టేశాడు బ్రో నాగశ్విన్.
బాగుందా?
చాలా బాగుందన్న,
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది? గ్రాఫిక్స్.
మైండ్ బ్లోయింగ్ అన్న. అసలు సినిమా అయితే పిచ్చెక్కింది నాకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, కానీ చిన్న మా ఆఫీస్ పని మీద కుదరట్లేదు.
హ్మ్.
కానీ సినిమా మాత్రం సూపరు సూపరు
ఓకే. క్యారెక్టర్స్ ఎలా అనిపించింది? అమితాబ్ బచ్చన్ కానీ కమల్ హాసన్ కానీ?
అన్న. క్రెడిట్ గోస్ టు నాగశ్విన్ అన్న.
హ్మ్. హ్మ్.
నాగశ్విన్కి సినిమా ఎలా తీయాలి, ఎలా ప్రజెంట్ చేయాలి అన్నీ తెలియదు. ఎవరి క్యారెక్టర్ వారికి రాసి అన్నీ పెట్టుకున్నాను అన్న.
హ్మ్.
సినిమాకి సినిమా చూపించిన విధానం చాలా గ్రేట్ అన్న. దండం పెట్టేచ్చాను నా డైరెక్టర్కి మాత్రం దండం పెట్టేచ్చాను.
గట్టేసుకో బ్రో.
చాలా బాగుందండి.
ఎవరి యాక్టింగ్ బాగుంది బాగా?
ప్రభాస్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి. యాక్టింగ్ చాలా బాగా చేశారు.
గ్రాఫిక్స్ ఎలా అనిపించింది?
గ్రాఫిక్స్ కూడా చాలా బాగుంది. ప్రెజెంట్ జనరేషన్‌కి కావాల్సిన ఫ్యూచర్ ఏంటి అనేది చాలా క్లియర్‌గా చూపించారు. అసలు ప్రభాస్ యాక్టింగ్ అయితే చెప్పవసరం లేదండి. చాలా బాగుంది.
మిగతా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వాళ్ళ యాక్టింగ్ ఎలా?
అందరూ బాగా చేశారు. చాలా బాగుంది.